అయ్యా మనకొక బిడ్డుండే ఓ నాదా,
మనకొక బిడ్డ ఉంటే ఓనా,
అయ్యా మనకొక బిడ్డుండే ఓ నాదా,
మనకొక బిడ్డ ఉంటే ఓనా,
మనకు చూడ చుట్టాలు మనకు లేవాయనా,
చూడ చుట్టాలు మనకు లేపాయనా,
అయ్యా పాడబల గంబు లేదు ఓ నాదా,
పాడపల్లి అంబులేదే ఓనా,
నాకు కటమ తిన్ననాడు అవలలో,
కట్టవ తిననాడే అవలారా,
అయ్యో నన్ను కన్నారా వాళ్ళు లేపాయనా,
పాయనా,
నాకు బాధ కలిగిందనాడే ఓ నాదా,
బాగలినాడే ఓనా,
నాకు బాబన్న లేకపాయే ఓ నాదా,
బాబల లేకపాయే ఓనా,
నన్ను ఏడెళ్ళ పిల్లనాడు ఓ నాదా,
ఏడేళ్ళ పిల్లనాడే ఓనారా,
అయ్యా నన్ను వాడినావు ఓ నాదా,
నన్నలాగా ఆడినావే ఓనారా,
నిన్ను ఎడమ చేత కొట్టలేదు ఓ నాదా,
ఓనారు
నన్ను ఎంగిలోడ తీతలేదు ఓ నాదా,
ఎంగిలాడు
నా అవ్వను మరిపించినావు ఓ నాదా, నా అయ్యను మరిపించినావు ఓ నాదా.
అయ్యన మరి పెట్టినావే ఓనారా.
అయ్యో నాదా, ఆడి పిల్లలకి ఎట్లా ఉండదు అవలాలా, కట్టమత్తినాడు కన్నోళ్ళు అది గత్తరు.
బామా
నాదా నన్ను ఏడేళ్ల పిల్లనాడు లగ్గం చేసుకున్న ఎడమ చేత కొట్టలే, ఎంగిలోట తిట్టలే. ఇప్పటికప్పటికవ్వలాలా చేసుకున్న భర్త మంచోడైతే అమ్మాయి రాదు రాదికి రాకుండా రాదుకుంటాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగుపోతాడు, తిరిగిపోతాడు. ఏ ఇలేస్తే ఒక దెబ్బ కొడితే ఆడపిల్లలు అవ్వయ్య మీద మన్ను పోతారట. నాద ఇవాటి రోజుల్లా ఇవాటి రోజుల్లా మనసులున్న మాట అంటే నాదా, పది మంది కొడుకుల కన్నుళ్ళం కాదు, పది మంది బిడ్డల కన్నుళ్ళం కాదు, ఒకగాను ఒక బిడ్డను కన్నావు నాదా.
ఇవాటి రోజుల్లా ఇవాటి రోజుల్లా
మన కాలు రెక్కలు ఆడంగా కళ్ళ తోడు చూడంగా మన బిడ్డ రూపము కలితోడి కలియారం శివతోడి శివలగ్నం వేతే మనం ఉన్నా లేకున్నా మన ప్రాణం మీరా మన బిడ్డ అత్తగారింటి కాడ బతుకుతుంది నాదా. ఒకవేళ మన బిడ్డ అత్తగారింటి కాడ చెల్లెల్ల ఉన్న చిలకల్ల ఉన్న మనం చచ్చిపోతుంది నాదా. అయ్యో చెల్లల్లా చిలకల్లా గా బిడ్డలున్నాడు మన కడవలకు అయ్యో ఇక మన ప్రాణం పోతే గా చావు మాట నాదా, గా బిడ్డలకి ఏరు బాట ఆ ఏరు బాటు అయితే మా అవ్వ తిన్నానా మా అవ్వ తిన్నానా ఇక గా బిడ్డ నానా అయ్యా గిలగీదా బిడ్డ గా కాలునికి వచ్చి అవ్వ తలగుద్దుకుంటా ఆ జరుచుకుంటా ఆడి పిల్లలకి దగ్గర ఉరికేసి, ఓ నానా నా గడ్డ ఎవల తోటి చెప్పు అన్నవురా, ఓ అవ్వ నా బాధ ఎవల తోటి చెప్పు అన్నవరి. ఆడి పిల్లల గిరగిర విరిగేసి ఇంటి ముందట అవశ్యమ ఎంత పడుకుంటే గద్దపుడు గవింటి. నన్ను ఏ అన్న చేతులు పెట్టిపోతుంది, నన్ను ఏ తమ్మిన చేతులు నన్ను పెట్టిపోతుంది మరి బిడ్డ. అయ్యా ఒక్కొక్క మాట మాట ఒక్కొక్క మాట మాట ఒల్లించుకుంటా నా బిడ్డ నెడతారు నాదా.
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఒళ్ళెత్తుకుంటా విరాలెత్తరాడా వాలెత్తరాడా
నాద మనము దత్తులగారా మన బిడ్డకు తీర చెప్పే దిక్కు లేదు. నా ఉంటే మడిగే తీర చెప్తుందా, నా నాయన ఉంటే మడిగే మన బిడ్డకు తీర ధైర్యం చెప్తారు నాదా. నాద మనము దత్తులగారా రేపు రేపటి కల్లా అయ్య మన బిడ్డ రూపమా ఓనా ఆడి పిల్లల గట్ల ఉంటది.
బామా
అవ్వయ్య రాజులు ఉన్నప్పుడే అమ్మగారింటి మీద బలం అన్నారు. అవ్వ ప్రాణం పోతే తగ బలం పోతుంది, నాన్న ప్రాణం పోతే ఆడి పిల్లల పురాగ బలం పోతుంది. ఆడి పిల్లలకు నాదా ఇవాళ ఎడ్డు కూడా గుడ్డు కూడా మనకొక్క కొడుకు ఇంటే మనము తెచ్చిన కనుక బిడ్డరు. నా తోడ నాకొక్క అన్నున్నాడు, నా తోడ నాకొక్క తమ్ముడున్నాడని ఆడి పిల్లలకు వద్ద పోతే తమ్ముడుంటే రాదా. మనకు గంత దిక్కు లేదా, నాదా నీకు దండం పెడతా. మన కాళ్ళు రెక్కాలండంగా మన కళ్ళతోటి చూడంగా మన బిడ్డ పెళ్లి చేద్దాం. మన బిడ్డ లగ్గం వేసి మన బిడ్డను అత్తగారింటికి లాగవల్దాం నాదా.
బామ బామ కమలాక్షి దేవి నా భార్య, బామ కమలాక్షి దేవి నా భార్య. మనం ఆడిదాన్ని అన్న మనము ఎడ్డము నాదా. రేపు ఏ అన్న తోంటి పోతంటే బట్టగాల్చి మీదేసి పదినాల పాలు చేస్తారు. ఎవని బిడ్డరా అంటే పలానోని బిడ్డ అంటే ఆడదాన్ని పదులకు పేరు అయిపో. కానీ గొడ్డోళ్ళు అవుతారు కొందరు, కడగ గొడ్డోళ్ళు అవుతారు కొందరు. కానీ గొడ్డోళ్ళు అంటే కళ్ళ ముందు పిల్లలు దాదుకున్న తల్లిదండ్రులు కొందరు. కనక గొడ్డోళ్ళు అంటే పుట్టుగొడ్డు వాళ్ళు కొందరు. కన్న తల్లి బాధ గొడ్డురాలుకు తెలియదు, గొడ్డురాలు బాధ కన్న తల్లికి తెలియదు. పిల్లల కన్న తల్లికి ఎరక పిల్లల కుట్టు నొప్పి, గొడ్డుదానికి వెనక పిల్ల కుట్టు నొప్పి.
ఆడి పిల్ల కన్న తల్లికే ఎరగా వందనము గుర్తు, కరణి కొట్టుదానికే వెనక వందనం గుర్తు. ఏ ఆడి పిల్లకైనా అవ్వయ్య రాజులు ఉన్నన్ని రోజులు అవగారి తోవలు, అన్నదమ్ములు లేకపోతే అవగారి తోవకెందుకు అత్తరు? తల్లిదండ్రులు చచ్చిపోతే ఆడదానికి తల మునిగినట్టు, మొగడు చచ్చిపోతే మోక్షం మునిగినట్టు. సావు నగతి బతుకు ఊతరా బామా, ఆడదాని దగ్గర మాట మగోంది కట్టమాట. ఇవాళ ఒక్కగాను ఒక్క ఆడపిల్ల కళ్ళ ముందు ఎదిగింది. నింద రాకముందు బిడ్డ పెళ్లి చేసి అవతలి దాటిచ్చుడు కన్నవారి గొప్పతనం. బామ కమల అజ్జదేవి దేవి. సరేనమ్మా, అందుకే అంటారే ఇప్పటికైనా అప్పటికైనా ఎదిగిన బిడ్డని ఎక్కువ రోజులు ఇంటి మీద ఉంచుకున్నాడు కన్నవారి పొరపాటు. ఎదిగిన కొడుకు ఎదిగిన బిడ్డ వచ్చి అవ్వ నాకు పెళ్లి అయ్యి, నాయనా నాకు పెళ్లి అయ్యని ఏ కొడుకు ఏ బిడ్డ అనరు. పిల్లలు ఎదిగినాడు కన్నోళ్ళు కనుక్కొని తిరిగింది ఏ గొప్ప. మొగోని కాని భూమి మీద వారెత్త వాడు లంగైన బత్తడు, దొంగైన బత్తడు. ఓ అయ్యకు జీతం ఉండి వాడు మగ పురుగు జగ పురుగు పదా చేత వాడు బంగారి పురుగు అంటారు. ఎక్కువ కొడుకులు కానీ ఎక్కువ బిడ్డలు కానీ ఈడంత వేనంగా చూడంగా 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 మనకు ఒక్కగాని ఒక్క బిడ్డ కలిగింది. రూపుకు సక్కన మన బిడ్డ పేరు రూపావతి. మన యొక్క బిడ్డకైనా పెళ్లి కూడా మన యొక్క బిడ్డకైనా అందుకేమి పర్వాలేదు, అందుకేమి బాధమా, అందుకేమి పర్వాలేదు.
పర్వాలేదు.
గిందుకే నువ్వు బాధపడేది.
అవునయ్యా, ఓ మనకేం అనగానే పోదో నీ తలపండు వల్ల నీ నాన్న హైదరాబాద్ కొంచెం అందరూ రంది ఉండాలి సంసారం చేస్తే ఏమైతే రంది కాదరే కంచంలో పెడితే కళ్ళ ఇత్తివి గట్ట ఏంది గట్టగానే ఆలోచన ఉండాలి.
మనకేంది బొచ్చడు డబ్బున్నది అంటే రంది లేక నడుస్తుందానే. అందరు కళ్ళు మూసుకుంటారే, అందరు కళ్ళు మూసుకొని తింటారా అంటారా?
తినేటప్పుడు మొగ పుట్టువాడు ఉడితే మరి కంచంలో కుచ్చికిన అన్నం ఎట్లయితే పప్పు ఎట్లయితే పోసు గింజ రావా జీలకర్ర అల్లం వెలిగడ్డ ఇవన్నీ తీరు ఎట్లయితే ఉప్పు పప్పు అయినా ఆలోచన ఉండాలి.
ఎందుకే? ఓహో,
తినగానే అయిపోతుందా?
మరి ఎట్లా అంటావు?
పెళ్లి చేద్దామంటానా?
పెళ్లి చేద్దాం, ఇక పెళ్లి చేద్దాం అంటే ఇక పోతానా?
అయ్యో ఆగు మా సరే ఇక్కడ పోతా మంచిగా ఏమైనా తీసుకొని పోవాలి.
ఏంది మరి ఎట్లా పోవాలి?
ఎమ్మడి సంబంధం అంటే పది మంది ఎమ్మడి పెట్టుకొని పోవాలి.
ఓహో, పెద్ద
లడాయి అంటే వాడికి ఒక్కడే పోవాలి.
లడాయికి మంది ఉండండి.
నీకేమేరక ఒక్కడు పోయినాకు ఇట్లా పది మందికి ఒక్కడు కొడతారా? కొట్టరు. అరే ఊరోళ్ళు ఏమంటారు, అరే పది మంది ఉన్నా కానీ తప్పైనా ఒప్పైనా ఒక్కడే వచ్చిండు అని కొంచెం జాలి కలిగి సపరేట్ వదిలిపెడతారు. తప్పైనా సరిపోతే ఒక్కడు పోయి ఇక నీ యొక్క పది మంది వేసుకోవాలి. నీ యొక్క వాడు మనకి యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఇంకా ఇరవై మంది మోపు కాదు కాసేపు నాకు బాధ అనిపిస్తుంది ఊ అంటావు కాకపోతే అవునా కదా?
ఇరవై మంది అయినాక
ఆ లడాయి అన్నప్పుడు ఒక్కరు పోవాలి, ఆ పండుగ అప్పుడే పది మంది పోవాలి అట్లా.
సరేనమ్మా, మనకు ఎక్కువ కొడుకు లేరు, ఎక్కువ బిడ్డ మరి మన బిడ్డను అడిగినావానే ఏమన్నదే?
అడిగినా కాదు, మన బిడ్డ నా దగ్గరకు వచ్చి నన్ను అన్నది, మమ్మీ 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 ఇప్పుడు నేను నా ఏజ్ ఎంత అన్నది, నా వయసు ఎంత అన్నది.
ఏమన్నది? ఏజా? ఏజ్ అంటే ఓహో వయసా?
ఆ నేను అన్నా, బిడ్డ నువ్వెందుకు రందు పడతానువే, పదహారు వెళ్ళి పదిహేడు వాడి పద్దెనిమిది నడుతానని చెప్పిన.
దీనికి ఒళ్ళ ఒళ్ళంతా కొవ్వే ఉన్నదా?
ఎందుకు పదహారు వెళ్ళి పదిహేడు వాడి పద్దెనిమిది నడతా నీకు అనరు అది అనుకో.
పదిహేడు వెళ్తే ఈ పద మూడు తీర్లు ఉంటాయి. అదే ముచ్చట పద్దెనిమిది పద్దెనిమిది ఖాయం చేసుకోనా?
మరి లాస్ట్ ఏమన్నా ఆ పద్దెనిమిది నడుస్తూనే అంటున్నా. అవును లాస్ట్.
ఓహో లాస్ట్ది
మన ఇప్పుడు ఏకాదశి వస్తే మళ్ళీ పంతొమ్మిది రోజులు వస్తాయి అవి.
పంతొమ్మిది పడతాయా?
ఇప్పుడు ఏకాదశి తొలి ఏకాదశి వస్తాయి కదా, పంతొమ్మిది రోజులు వస్తాయి ఇక.
ఆహా తొలే కదా పంతొమ్మిది వస్తాయా? కానీ ఇష్టమే అన్నదా?
అదే పుల్లి ఇష్టం అన్నది.
అంతే కదా.
మమ్మీ నీ ఇష్టం నా ఇష్టం అన్నది అన్నది
ఏమో మరి దానికన్నా మొదలు ఇదే పోయేటట్టున్నదా?
అన్నది ఇట్లా అంటున్నది. పోయా
సరే మరి అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా అందరాని ఏమందరాలు తురికి దుడ్డ కాదు అందే కాడికి ఏమందారు. మరి అందే కాడికి ఏమంది నిన్ను గొప్పతనం అన్నారు. ఏ పట్టువాడా పంట అవరిట్రా
అండకాడికి వచ్చిందా ఇప్పుడే?
బిడ్డ, నీ అనుభవంలో ఎన్ని పెళ్లి చేసినావురా?
ఇక చేసినా ఎన్నో కొన్ని.
చెప్ప చెప్తే ఏమైంది?
అరే ఇరవై ఇరవై ఐదు పెళ్ళి చేసినాయా?
ఇరవై ఐదు పెళ్లి చేసినావు బిడ్డ.
నెలకి ఇరవై ఐదు చేసుకుంటూ వస్తాడు.
అమ్మో నెలకు ఇరవై ఐదు అన్ని నిలబడతానే మరి.
అరే అన్ని సక్సెస్ అయినా అంటావా?
ఆ
అన్ని ఒక ఐదు సక్సెస్ అయినా ఇరవై మొత్తం
నీ పిల్ల మునవయ్యా కదరా, ఇక నువ్వు నిలబెట్టిందే ఉన్నదిరా.
ఇరవై అప్పటికే నిన్న నన్నే దేవుడు అంటారు.
అప్పటికైనా నిన్నే దేవుడు అంటారు.
అవు
పెళ్లి చేస్తే ఒక్క పూట అన్నం దొరుకుతుంది, ఇడుపు గాయం అయితే
ఎల్లకాలం తాగవచ్చు.
బడ్జెట్ అయ్యేదాకా
ఇయ్యలు ఆరు నెలల దాకా వాయిదా మీద వాయిదేసి తాగిత్త బొత్త పెట్టాలి బిడ్డ. సరే బిడ్డ, కానీ నాది అలాంటి పెళ్లి కాదు. మరి అందుకే అంటారు కొడక, ఇప్పటికైనా అప్పటికైనా పరువు ఏనాక ప్రాణం గొప్పది కాదు. ఎక్కడ పోతుంది అక్కడ నిలబెట్టుకోవాలి, పరువు ఎక్కడ పోతుంది అక్కడ నిలబెట్టుకున్నది మానవునికి గొప్ప అంటారు. బిడ్డ కలియ రాజ్యం తిరిగిన బిడ్డకు తగ్గ కాంతుని ఎంకలాడక రావాలి.
ఓ పెళ్లి సంబంధం అంటావా?
ఆ గదే బిడ్డ.
ఇంత గివరా తిరిగేదంటే గివేనా?
ఏ తిరిగా బిడ్డ మూడేదాకా ఇగో నా బిడ్డ తత్వీరు
అరే పెళ్ళి అంటావా? ఓయా మేము పోతాం కానీ మాకేమైనా ఐ ఖర్చు పే ఖర్చు ఏమన్నా ఇయ్యవా?
ఐ ఖర్చు పే ఖర్చు అంటే నాకు అర్థమైతలేదురా.
అరే ఇది చెప్తారే ఆ కాలేజీకి కాలేజీకి అయితే కడుపుకి ఎత్తుకత్తా పోతాంటే చాటి మనం తాళ్ళున్న కాడ కాళ్ళు పడబడితే బ్రాండ్ షాప్ ఉన్న కాడ బండి అలాగే ఉరుకుతుంది పోయి
నాకు ఎరకనా బిడ్డ? అమ్మో బరణ్ అంటే దానికి ఎరికేనా బిడ్డ భరణి షాపు?
ఆవిడేనా లెక్క?
కొద్దిగా పెగ్గు అన్న ఇస్తే బండి పోతుంది.
అల్లకే పోతుంది బండి, నువ్వు దూరంతే పోతావు నాళ్ళకు.
అవు ఇక అటు పోతుంది, కాళ్ళు అటే గుంజుతాయి అన్నారు.
ఓ అటు చూస్తే మనకు అలవాటే కదా.
మాకు అయి ఖర్చు బే ఖర్చు.
ఐ ఖర్చు పే ఖర్చు అంటే తొవ్వ ఖర్చు బిడ్డ, తొవ్వ ఖర్చులు ఎంత పోతుంది.
ఖర్చు
కానీ మాట ఒక మాట నిజమే అన్న బిడ్డ, నా దగ్గర రెండు వేలు లోటున్నాయి చిల్లరలు లేవురా.
అది చెప్తారే కాదయ్యా,
చెల్తలేవా? పాత దాచుకున్నా బిడ్డ.
రాసుకున్నా నాకే చిల్లర నేను ఇష్టపడు.
ఆ ఓ చిల్లర ఇస్తావా? అద్దు బిడ్డ, కథలు ఈ మధ్యలో తక్కువ అయిపోయాయి, ఈ చిల్లర అద్దాలు నాకద్దు, అవే పెట్టుకుని పో.
సరే పోతా.
నేనన్నా నీకు అసలు బతుకు ముచ్చట ఎరికనా?
అయ్యో భగవంతా,
ఈ అవుతున్నా ఇప్పుడు గట్ల కాదా, బతికే ముచ్చట ఉండాలి. రెండు వేలు ఆయన దగ్గర ఉండగా అయ్యా రెండు వేలు నాకు ఇయ్యి, ఖర్చు అక్కడికి అయితే మిగతా పైసలు ఇచ్చి అంటే అయిపోతుందిగా.
అవు ఏదో ఎక్కడన్నా ఉద్దరపెట్టి తాగుదాం పరాదు.
ఇప్పుడు మళ్ళీ నీదే పెద్ద పెట్టే అంతేనా? ఉందరంట మనకు తెలుగు
వాళ్ళు బట్టాడు బాగున్నాడు పిల్లగా పిల్లగా వస్తున్నారే అమ్మా. వాళ్ళు ఏ తీర వస్తారమ్మా.
రామ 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 దేవాయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
పట్టువాడు బ్రాహ్మణయ్యా, పట్టువాడు బ్రాహ్మణయ్యా, వాళ్ళ బయలు పట్టువాడు బ్రాహ్మణయ్యా,
అయ్యో
మారంటు వాసినారా, మారంటు వాసినారా, మల్లె తోటలు మారంటు వాసినారా, ఎదురు గడ్డలు ఎక్కినారా, ఎదురు గడ్డలు ఎక్కినారా, వాళ్ళు వాడ దిగినారా, ఎదురు గడ్డలు ఎక్కినారా, అర్ధగంట దూరమైనా, అర్ధగంట దూరమైనా వాళ్ళు వద్ద ఉన్నారా, అర్ధగంట దూరమైనా
ఆయన సీనన్న వాడు కట్టేది కంటాను నిన్ను.
వారి గట్ల పోగాని నిన్న తా బాధ అత్తను సొలుక్కుంటూ అత్తని వాడికి ఇట్లా అంటాను ముచ్చట.
అచ్చా రీనాయాలు పడతాయా?
బాగా చూస్తారేవా, ఏం మాట్లాడ తెలుస్తాందా, ఏమన్నా నడిచేది ఏమి తెలుస్తాందా, సీసీ రోడ్డు ఎన్ని పిక్కు వచ్చినా అంటాడు.
అవుతాను.
ఇక్కడికి దగ్గరైనా, ఇక్కడికి దగ్గరైనా ఉన్నా, ఇక్కడికి దగ్గరైనా
అయ్యా ముచ్చట్లు పెట్టదల్లా, ముచ్చట్లు పెట్టదల్లా, మురికి కలవరయ్యా. అవ్వ ముచ్చట్లు పెట్టదల్లా.
పువ్వుల మీద పదల మీద, పుల్ల మీద పదల మీద వాళ్ళ వాత ఉన్నారా, పువ్వుల మీద పదల మీద వారు వారన్నా నీ రాకంటే బాగా అదైంది వారి కొరత పెట్టి దెబ్బ నీ అవ్వదరే గుంపంటాను ఎందుకంటాను వారి
వాడు కట్ట ఎందుకంటాడంటే మా అయ్య పక్క దాగచ్చి మా అవ్వను కొట్టిండు, మా అవ్వ అవని గడ్డ ఎక్కింది.
నీకెట్ట మానం అనిపించలేదా వారి?
ఎందుకో
ముసలితనానికి మీ అయ్య మీ అవ్వలు ఎట్లా వచ్చిండ్రు ఇప్పుడు?
వాళ్ళకో చిన్న వెళ్ళొచ్చింది.
తాగచ్చాక గురువు దెబ్బలకైనా కోపం వస్తుందా? ఇప్పుడు మగవాళ్ళు తాగచ్చినప్పుడు ఆడు సైలెన్స్ కూడా తెల్లారు అన్నారు ఏమని అంటే అట్లయితే ఏం కాదు, లొల్లి కావు.
ఏమైనా పెద్ద అవసరం వేయండు
ఇక తాగచ్చినాక నువ్వు తాగినవరు నువ్వు తాగినవరు అన్నావు అనుకో, నీకు తాగినవరికి అంత కోపం వస్తుంది, ఒక్క పెట్టు ఇక అంటే రాజా ఆ గట్ట కొడితే వాళ్ళ గాలి గడ్డ ఎక్కిందే పెద్ద.
అంతే.
ఆ పురుగు
దేవుడు దేవుడు వచ్చి రారు
ఏంద్రో నీ ఒక్క తీరున్నవారు.
ఏంద్రో నాకు అన్ని తీర్ల పడుతుంది, అడిగి పడతలేదు.
అట్లా ఉండాలి బిడ్డ మనిషి.
అవు చింతకి
ఇక మనిషి అప్పు సప్పై నా యొక్క అప్పు అప్పే ఉండాలిరా.
అవు చింతగింజినట్టు ఒక్క తీరుగా.
నాకు అన్ని తీర్ల పడుతుందిరా, నీకు మీదైతే కిందికి వెళ్ళిపోతానేమండి.
అవు అంతే. వారి అక్కడ చూసినా ఏమవుతుంది?
ఓ ఏంటిరా పెద్ద పులి?
అరే ఆవును పెద్ద పులి సయ్యాటలు ఆడుతుంది.
ఆ
అదే మన మన ప్రదేశంలో చూసినాం అనుకో, ఆవు చూస్తే పులి ఏం చేస్తే ఎరికైనా మొత్తం కొరక తింటే రక్తం అంతా తాగుతుంది.
ఆ తాగుతుంది.
తాగుతుంది కాబట్టి అబ్బా గింతటి చల్లని ప్రదేశం అని ఇంకా కొద్ది ఎదురు ఆచారం కాదు అమ్మా. ఆ పుట్ట మీద నాగమావును మింగిస్తే సయ్యాటలు ఆడుతుంది.
ఏయ్
సయ్యాట పుట్ట మీద నాగు మింగిస్తున్న నాగమ్మ సయ్యాటలు ఆడుతుంది.
చూడరే పుట్ట పుట్టనే మింగిస్తున్నావు చూడు చెరువుడా
వారి మన ప్రదేశంలో ఎట్లుంటే ఎరికైనా ముక్కలు ముక్కలు కొరుకుతుంది.
ఓ నీ అవ్వ నాగన కురికి పడతారు మింగిసా అంతే.
ఈడ గింతటి చల్లని ప్రదేశం చూసినా అబ్బా మింగిస్తున్న నాగమ్మ సయ్యాటలు ఆడుతుంది.
ఆ
ఆ ఇంకా కొద్ది దూరం వచ్చారు కాదు అమ్మా. ఆ పిల్లును కోరి సయ్యాటలు ఆడుతుంది. వారి మనం ఇది ఏం చిత్రం రా?
ఓ ఇదే చిత్రం రా,
ఏమో
అరే నోరు లేని జీవరాశులకి ఇంత కూడి బతుకనకి ఇంత సయ్యాటలు ఆడుతున్నాయి.
ఇదే కలిపాయ. ఆ
ఈ ఊరేలా కాదు ఇంకెంత మంచివారు, ఈ ఊరేలటోళ్ళు ఎంతోరా అని ఆ ఉల్లవే చూద్దామని బట్టాలు బాగున్నారు.
ఆ ఆ
ఏ రాజు వాళ్ళు ఉల్లపై వస్తా ఉన్నారే అమ్మా. వాళ్ళు బయలు వస్తారమ్మా అమ్మా. మా కోయిలాల కమ్మరా కోయిలాల కమ్మరాల వాళ్ళు బయలు వస్తా ఉన్నారే కోయిలాల కమ్మరాల. ఈడికి దగ్గర రాజు రాజు ఎక్కడ కచ్చిన ముందు రా
రామో హరి రామో హరి.
ఓ వద్దు రారా.
ఓ ఏదో అంటే నా పేరేమవుతారా?
మనం ఎన్నో ఏ ఒక
అరే అరే ముత్తుకు ముద్ద అంటాడు వాడు.
ఏదో మనిషి బండ బండ వద్దంటారా? ఆహా, ముద్దు మొద్దంటారు అట్లా అంటారు.
బెల్లం పుట్టున్నట్టున్నా ఒక్క
పందికొక్కు పతాకం పందికొక్కున్నట్టున్నాడు.
అరే గట్ల మన రాజాల కూడా తిరుక్కుంటా వస్తా అంటే ఊరేలే రాజులు ఒక్కనే చూసినాం, ఒక్కనే రాజు చూసినాం కాబట్టి ఇక్కడ ఐదుగురు రాజ్యం వెళ్తారు.
ఒక్కడే. ఆ ఆ
అబ్బా ఐదుగురు రాజ్యం వెళ్తారు, వీళ్ళు ఎవరు కావచ్చు?
అడుగుదాం.
అయ్యా మీ రాజ్యాల నుంచి దేశాల నుంచి తిరుక్కుంటూ వచ్చినాం అయ్యా, మీ ఎక్కడైతే ఊరేలే రాజు ఒక్కనే చూసినాం అయ్యా, మీరు ఐదుగురు రాజ్యం వెళ్తారు, ఎవరయ్యా ఇంతకు?
ఆ ఆ ఆ
ఓ బిడ్డలారా, ఈ ఊరు నుండి ఊరికి చెల్లు ఊళ్ళ మీద పనుల మీద చూడు రాజ్యాల మీద దేశాల మీద మండలాలు తాలూకాలు దాటుకుంటా వచ్చిరా. ఇది ఏ ఊరు అనుకున్నారు బిడ్డ?
ఎవరయ్యా?
ఇది ఢిల్లీ అస్త్రీపురి పట్టం గజపూరి తాలూకా. మేము పంచే పాండవాలా ఉన్నామయ్యా, పాండవాలా ఉన్నామయ్యా. మరి మీదే ఊర్రా?
అయ్యా పాండవులు అంటే పాపు సేవలతో విన్నాం కానీ పాపం కళ్ళతో చూడలేదయ్యా. అబ్బా పాండవులు చూసినాడు మా జన్మ ఈడికే ధన్యమైందయ్యా.
ఆ
అయ్యా మరి ఎవరు కాదు, ఇక్కడ దగ్గర వీరచక్రపురి పట్ట మా రాజు పేరు వీరచక్ర మహారాజు, వాళ్ళ భార్య పేరు కమలాక్షి, వాళ్ళకు ఒక్క ఒక్క బిడ్డ రూపవతి అయ్యా.
ఆ ఆ
పిలగాని జాడలు అతను ఎక్కడ పిలగాడు నస్తాడయ్యా, ఈ ఊళ్ళకి అతడు మీరు ఐదు రాజ్యం వెళ్తా అంటే ఎవరు కావచ్చు ఈ రాజ్యం ఊరు అని మీ దగ్గరికి వచ్చినాం అయ్యా.
ఆ
ఓ మీరు పిలగాని జాడల్లో వస్తాను.
అవునయ్యా,
మరి ఆ పుల్లదేమన్నా ఆనవాళ్ళు తెచ్చిల్లా బిడ్డ?
అంత లాంగ్ నుంచి వచ్చినప్పుడు ఫోటో పట్టుకుంటారు రాగు.
ఏమో బిడ్డ, తాగుడు సమరం ఆయా ఊరికి వచ్చింది
తాగు ఎక్కడయ్యా, తాగు పని చేసినావు.
బిడ్డ.
అవు
ఆ
అయ్యా మరి ఎంతని మా బిడ్డ ఫోటో చూడవయ్యా. అప్పుడు ఆ ధర్మరాజు చేతిలో పెట్టింది. అయ్యా మా కొడుకు నలుగురి పొత్తుల ఒక కొడుకు, మా తమ్ముడు నకల రాజు, నకల రాజు భార్య పున్నమదేవి, పున్నమదేవి గర్భాన పుట్టిండు రంపాలరాజు. లగ్గానికి మా కొడుకు సిద్ధంగా ఉన్నాడు. మరి పిల్లగాడు ఉన్నాడంటే ఇంత దూరం వచ్చింది.
అవునయ్యా.
సరే బిడ్డ, మరి పుల్ల ఫోటో చూడవయ్యా అని అడవిల్ల రూపమ పోటు విచ్చిరే. అరే ఆ పుల్ల చూడు ఎంత ముద్దుగున్నది బిడ్డ. ఈ అమ్మాయి మాకు ఇష్టమే బిడ్డ.
అయ్యా అయ్యా మీకు ఇష్టమైతే మాకు ఇష్టమే. అబ్బాయిని చూస్తాం, అబ్బాయిని చూసినా కానీ కొడుకు ఓకే అంటే మీకు ఓకే అని సంబంధం మాట్లాడదాం అయ్యా. ఇక్కడే మాట్లాడదామా అన్నా ఉన్నారా?
ఏంది బిడ్డ, పొలగాడు ఇక్కడనే ఉన్నాడు డాడీ. కాదా బిడ్డ? పొలగాడు పొలగానికి ఏంది బిడ్డ, హైట్ హైట్ పర్సనాలిటీ పర్సనాలిటీ అన్ని తీర్లు ఉన్నాడు బిడ్డ.
అందానికి అన్నం ఉన్నాడు.
అందానికి అందము.
అయ్యా ఒకసారి పొలగాని మాట్లాడిస్తావా? ఇప్పుడు పెళ్ళైనాక కొద్దిగా మాటలు రాకపోతే అది ఇద్దరు పోతే నడువులే, ఇద్దరు పోతే మనం పోతుంది.
బాబు ఎందుకు వచ్చింది? బాబు ఎందుకు వచ్చిందే వాళ్ళు?
ఆ నీ చూస్తామని వచ్చినాం.
ఏం చూస్తావు?
మొఖం చూస్తాం
నీకు పెళ్లి చేద్దాం అనుకుంటాను, ఎందుకంటే మా ఎత్తు కొడుకు పెరిగినావు, వాళ్ళు సంబంధానికి వచ్చి పొల్లదూడు బిడ్డ, పొల్ల నీకు ఇష్టమైతే లగ్నం ఖాయం చేస్తారు.
నీ ఇష్టమే బాబు, నీ ఇష్టమే నా ఇష్టం.
చూసిల్లా మా కొడుకు అంతేరా?
ఏ ఇష్టం అంటే నాకు తెలుసు.
కొడుకు రంపాలారాజా, ఇక మీ ఇష్టమే నా ఇష్టమని ఆ కొడుకు రంపాలారాజా అన్నప్పుడు అయ్యా బట్టవాడ బ్రాహ్మణోడా, ఇక గింతే అని ముంచడ మాట్లాడతాను, ఎవరికల్లా గానాడు మరి తమ్ముడు భీమసేనుడైన
అరే గంధారి భీముడే మాయమ్మ అరవై వెళ్ళిండే
బాటే
అరవై వెళ్ళిండే ఓ దేవా అన్న వేడికి మాయమ్మ అన్నానే వచ్చినా రే ఎవరిరా
కదా. అయ్యా ఎవరో పిలుచుకో పిలుచుకో కట్టేసుకో.
ఎవరు కుక్కారా
రే రారా రే అన్నా ఎవడేవాడు?
అయ్యా ఏందయ్యా పిలుచుకోవయ్యా పిలుచుకోవయ్యా.
పిలుతా పిలుతా
ఏ నీ కుక్క నారా పిలుచుకో పిలుచుకో అంటారు.
నీ బాధ్యత అబ్బో నూకల ముఖ్య నల్లమంది ఉన్నట్టున్నది,
ఏ నలవంది కాదురా తెల్లవంది అంటారా?
తెల్లమంది ఉన్నట్టున్నది నీ బాధ్యత. అయ్యా పిలుచుకోవా ఎవరయ్యా?
ఏ రారా ఒక గుద్దు గుద్దే ముద్ద కావాలి రే రే రే
ఆయన గుడ్లో చెడపెద్ద ఉన్నది. అయ్యా అయ్యా
ఓరారి నువ్వు ఎంత నిక్కినా కంటే తీరా ఎందుకురా?
పిలుచుకోవయ్యా.
నీకేమెరకరా పొట్టిత్రే కట్టిస్తున్నావు.
వాడు పొద్దా కొంత పూలు పాటలు పొడుగులేడు. నీ ఏది బిడ్డ ఏమిచ్చినావు?
అరే పొట్టిత్రే కట్టిస్తున్నావు రా రే రారా రే పొట్టిత్రే కట్టిస్తున్నావు నీకెవరికా?
ఓయ్యా ఓయ్యా పిలుచుకోవయ్యా, ఆయన పిలుచుకోవయ్యా.
కానీ బిడ్డ మరి వాళ్ళు ఎవరో కాదు, నా తమ్ముడు భీమసేనుడు అన్నా.
ఏ
వాళ్ళు ఎందుకు వచ్చారు?
అన్నా ఎందుకు వచ్చిల్ల వాళ్ళు ఇవ్వలే వాళ్ళు?
వాళ్ళు సంబంధానికి వచ్చారు తమ్ముడా.
అయినా అన్న సమాధానానికి వచ్చిర్రా మన కొడుకు
ఆ ఆ మన కొడుకు రంపాలారాజు సంబంధానికి కొరకు వచ్చారు.
ఏ రాజ్యం అంట అన్న?
వాళ్ళు వీరాచక్రపురి పట్టణం తమ్ముడా.
అయినా అన్నయ్య ఆ ఎద్దు మంచిగా దాంగట్ల అమ్ముడు పోతుంది.
ఆ అమ్ముడు పోతుంది.
పిల్ల కొరని పిల్లలు పోతారా, పిల్లల కొర పిల్లలు వస్తారా?
పిల్ల ఉన్నదంటే మొదలు పిల్లగాళ్ళలో పోయి చూడాలా తమ్ముడా.
అంతే కదా అన్న.
వాళ్ళు మన పిల్లగాని జాడ లచ్చలు కావాలి.
మా పిల్ల మంచిదేనో ఎట్లనో వాళ్ళు మనకు అది సంబంధం అంటారా?
అదెంత లంచు అదెంత దొంగ, దాని గుణం అంది, దాని గోత్రం అంది, దాని వంశం అంది, తప్పు ఉండవచ్చు. పిల్లగాడు ఉన్నాడంటే మరి ఇప్పటికప్పటికి పిల్ల మరి ఎంతైనా పిల్లలు రారాదు.
అదే లేకుండా అయినా ఇంట్లో లోకల్ వాడ లేకుండా అన్నా.
లేకుంటే అదే
లేకుండా బండి పడతాను.
ఇక ఆ ఊరనాయి తమ్మి భీమసేనా, ఆ ఊరనాయి తమ్మి భీమసేనా, బుద్ధులే వారు ఎప్పేనా తమ్ముడు, జనమే వారు ఎప్పేనా తమ్ముడా, తమ్ముడా శాంతి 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 తమ్ముడా అని ఆ తమ్ముని ఎప్పుడు నిమ్మల పెట్టిండు. ఇక ఆగుల తమ్ముడు నీకు తెలియదు.
నీ భాష.
ఇప్పటికప్పటికంటాడు ఆడిదాన్ని కానునికి ఆవేదన పెద్దది. మరి పిల్ల ఉన్నదంటే పిల్లగాళ్ళలో పోయి చూడొచ్చు, పిల్లగాడు ఉన్నదంటే పిల్లలు పోయి చూడొచ్చు అని అప్పుడు లగ్గం ఎప్పుడు ఖాయం చేసుకున్నారు. ఆరు రోజుల లగ్గం వచ్చింది.
మరి ఆ పొలగాడు మరి రంపాలారాజు ఆ బిడ్డ రూపావతికి వారం రోజుల లగ్గం ఎప్పుడు వచ్చిందో మరి దోషిత.